ఈ బాటిల్స్ని నేను ఫ్లవర్ వేజులుగా తయారు చేయాలనుకుంటున్నాను. అందుకు ఫస్ట్ కోటు వైట్ ఇస్తున్నాను బేస్ దీనికి. దీనికి డిజైన్ ఉంది కదా, అందుకని పెయింట్ వేసినా కూడా ఇది ఇలానే వస్తుంది. ఇది అయినా పర్వాలేదు, పూర్తిగా తయారయ్యాక ఇది చాలా బాగుంటుంది. దీంట్లోకి నేను ఫ్లవర్స్ కూడా మనీ ప్లాంట్ కోసం అయితే కాదు ఇది నేను ఇప్పుడు తయారు చేస్తున్నది. సాటిన్ రిబ్బన్ తీసుకున్నాను, దాంతో ఫ్లవర్స్ని తయారు చేసి చేద్దాము అనుకుంటున్నాను ఈ ఫ్లవర్ వేజుల కోసం. నేను స్వయంగా తయారు చేసుకున్నాం కదా అని ఒక సాటిస్ఫాక్షన్. పైగా ఇవి చేయటం కూడా చాలా ఈజీ, కానీ కొంచెం మనకి పేషెన్సీ ఉండాలి అంతే. ఫస్ట్ కోట్ వైట్ ఇస్తున్నాను పెయింట్, తర్వాత దీనికి నేను కలర్స్ వేస్తాను మళ్ళీ. ఇది ఆరడానికి కొంచెం టైం తీసుకుంటుంది కదా, చూపిస్తాను. ఈలోపు మరొక బాటిల్కి కూడా నేను పెయింట్ చూపిస్తాను. ఇదైతే కంప్లీట్ అయిపోయింది, దీన్ని పక్కన పెట్టేస్తున్నాను, మరొకటి చూపిస్తాను. అదైతే వైట్ కలర్ పెయింట్ వేసేసాను ఆ బాటిల్కి అయితే. ఈ బాటిల్కి అయితే వైట్ కలర్ పెయింట్ తీసుకుని మీడియం అంటారు కదా, ఇలా పలుచగా ఉంటుంది, ఇలా కొంచెం ఇలా పలుచగా వస్తుంది కదా మీడియం. పెయింట్లో కొంచెం వైట్ కలర్ పెయింట్లో మీడియం కలిపితే ఇలా కొంచెం పలుచగా వస్తుంది పెయింట్. ఇప్పుడు ఇందులోనూ మనం రంగోలీస్కి వేస్తాం కదా కలర్స్. ఇప్పుడు నేను మీకు చెప్పాలనుకుంటున్న ట్రిక్ అయితే అదే. దీనికి వైలెట్ కలర్ వెయ్యాలి అనుకుంటున్నాను కదా నేను, అందుకని వైలెట్ కలర్ పెయింట్ అయితే తీసుకోలేదు నేను. మనం రంగోలీస్కి వేస్తాం కదా, ఇలా కొంచెం కొంచెం గరుకుగా ఉంటుంది, ఇది కొంచెం షైనీగా ఉంటుంది, కొంచెం గరుకుగా ఉంటుంది. ఈ రంగోలీ పౌడర్ని ఇందులో వేస్తున్నాను. ఇలా ఎందుకు అనంటే ఇది చక్కగా కొంచెం సాఫ్ట్గా కాకుండా వస్తుంది ఇది పెయింట్. ఇది కొంచెం థిక్గా ఉంటుంది కదా, అందుకు సాఫ్ట్గా కాకుండా వస్తుంది పెయింట్. చాలా బాగుంటుంది. డ్రై అయిపోయాక అది కొంచెం వేరుగా ఉంటుంది అది.
నేను అటువంటిదే ఇదివరకు ఒక పెయింట్ ఆర్ట్ అయితే నేను చూపించాను నా ఛానల్లోను, చూడండి నా ఛానల్లో అది కూడా ఉంటుంది. లైట్ బేబీ పింక్ కలర్తో చేశాను అది. ఇది ఇప్పుడు వైలెట్ కలర్తో చేయాలనుకుంటున్నాను. అప్పుడు కూడా బేబీ పింక్ కలర్ రావటానికి కూడా నేను ఇలా రంగోలీ పౌడర్నే వాడాను. ఇది ఇంకా కొంచెం కలర్ ఇంకా థిక్గా కావాలి అనుకుంటున్నాను నేను, ఇంకొంచెం పౌడర్ని యాడ్ చేస్తున్నాను. ఇది మనం ఆ థిక్నెస్ చూసుకుని కలుపుకోవడమే. దీనికి మెజర్మెంట్ ఇంత అనేమి అయితే లేదు, మనం కొంచెం ఆ థిక్నెస్ చూసుకుని ఒకసారి కలుపుకోవటమే. ఇది సరిపోతుంది అనుకుంటున్నాను ఈ థిక్నెస్ అయితే సరిపడింది. ఈ థిక్నెస్ అయితే పెయింట్ వేసేస్తున్నాను దీనికి. కంప్లీట్ అయిపోయాక చాలా బాగుంటుంది ఇది, చూడండి కంప్లీట్ అయ్యే వరకును. వీడియో లెంత్ ఎక్కువైతే మళ్ళీ నేను రేపు మరొక వీడియోలో పోస్ట్ చేస్తాను. నా ఛానల్ని చూస్తూ ఉండండి, ఫాలో అవుతూ ఉండండి. ఇవి మనం ఇంట్లోనే చక్కగా ఈజీగా చేసుకోగలిగేవి, ఎంతో అందంగా ఉండేవి. మన డ్రాయింగ్ రూమ్కి కూడా ఎంతో అందంగా అనిపిస్తాయి. మనం మనీ ప్లాంట్ అయినా పెట్టుకోవచ్చు, లేదా మనం ఏదైనా ఫ్లవర్స్ అన్నా తయారు చేసి పెట్టుకోవచ్చు. నేనైతే మనీ ప్లాంట్ కోసం అయితే చాలానే చేశాను కదా, నా ఛానల్లో ఉంటాయి చూడండి. ఇప్పుడైతే సాటిన్ ఫ్లవర్స్ పెడదాం అనుకుంటున్నాను. దీనికోసం ఈ వైలెట్ కలర్ బాటిల్ కోసం దీనికైతే వైలెట్ కలరు సాటిన్ రిబ్బన్ తెచ్చుకున్నాను. అది ఫ్లవర్స్ ఎలా చేయాలో కూడా నేను మీకు చూపిస్తాను. ఎంతో ఈజీ, మనం కొంచెం టైం స్పెండ్ చేస్తే ఎంతో అందంగా ఉంటాయి ఇవన్నీ కూడా. మనం మన చేత్తో మనం చేసుకున్నామని సాటిస్ఫాక్షను. ఇవి తయారు చేసుకునే ప్రాసెస్ కూడా నేను ఈజీగానే మీకు చెప్తాను. ఇది మీకు తెలుస్తుందా? ఇలా సాఫ్ట్గా కాకుండా కొంచెం కొంచెం గరుగ్ గరుగ్గా అనిపిస్తూ ఉంటుంది, ఇలాగా సాఫ్ట్గా ఉండదు. ఈ పౌడర్ వేసాను కదా నేను, అందుకని సాఫ్ట్గా అయితే ఉండదు. అయితే ఇది ఇలా జరుగుతూ పెయింట్ బ్రష్ అయితే ఇలా జరగదు. వన్స్ మనం వేసేసామంటే మళ్ళీ ఇలా లాగితే అది ఆ పెయింట్ సరిగ్గా అంటుకోదు. ఎందుకంటే ఇది కొంచెం సాఫ్ట్నెస్ తక్కువగా ఉంటుంది కదా, మనం ఈ ముగ్గు పౌడర్ని కలిపాం, రంగోలీ పౌడర్ని కలిపాం కదా, అందుకని. చూస్తూ ఉండండి ఫ్రెండ్స్, నా ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. నేను ఇలాంటివే ఎన్నో ఆర్ట్స్ అండ్ క్రాఫ్ట్స్, వంటలు, కిట్టి పార్టీ వీడియోస్ అన్నీ కూడా నేను పోస్ట్ చేస్తూ ఉంటాను. నా ఛానల్కి సపోర్ట్ చేయండి, నేను మీకు అన్నీ నేర్పుతూ ఉంటాను.